ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ swapna. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఆ దేవుని దయ వల్ల మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మరి ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వచ్చేసానండి. చాలామందికి ఆర్థిక సమస్యలు ఉంటాయి. కొంతమంది అయితే ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ సంపాదించిన ధనాన్ని నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడతారనమాట. ఎంత కష్టపడి సంపాదించినా ఆ ధనం అనేది నిలబడదు. అటువంటి వాళ్ళందరికీ కూడా బాగా ఉపయోగపడేటటువంటి ఒక మంచి పూజతో అయితే నేను ఇప్పుడు మీ అందరి ముందుకి వచ్చేసానండి. మరి ఆ పూజే kanakadhara parayanam అండి. మరి ఈ పూజని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, kanakadhara స్తోత్రం ఎప్పుడు చదవాలి, ఎన్ని రోజులు పూజ చేయాలి, అండ్ అలాగే పాటించవలసిన నియమాలేంటి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి kanakadhara స్తోత్రం అనేటటువంటి ఈ యొక్క పూజని మనం ఒక సంకల్పంలాగా అనుకుని మొదలు పెట్టాల్సి ఉంటుందండి. ఏదైనా ఒక శుక్రవారం రోజున స్టార్ట్ చేయాలన్నమాట. కొంతమంది ఇరవై ఒక్క రోజులు చేసేవాళ్ళు ఉంటారు. లేదు కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు మాకు వీలుబాటు కాదు, మేము చేయలేమనే వాళ్ళు ఇరవై ఒక్క శుక్రవారాలు లేదా పదకొండు శుక్రవారాలు, తొమ్మిది శుక్రవారాలు, మూడు శుక్రవారాలు, ఇలాగా మీరు ఎన్ని శుక్రవారాలు ఈ పూజని చేయాలి అనుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీరు స్టార్ట్ చేసేటప్పుడే పూజనైతే సంకల్పించుకుని స్టార్ట్ చేయాలన్నమాట. ఒక ముఖ్యమైన విషయం అయితే గుర్తుపెట్టుకోండి. మనం మొదటి వారం పూజ చేస్తాం కదా, రెండవ వారం కూడా చేయగలిగితేనే ఆ ఫలితం దక్కుతుందన్నమాట. అండ్ అలాగే మన పూజ కూడా కౌంట్లోకి వస్తుంది. ఎప్పుడు కూడా రెండవ వారం కానీ రెండవ రోజు కానీ పూజకి ఆటంకం లేదు, ఉండదు అనుకుంటేనే ఆ రోజుల్లోనే మీరు పూజ అయితే మొదలు పెట్టడం చాలా మంచిదండి. మరి పూజ స్టార్ట్ చేసే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రపరచుకుని దేవుని మందిరాన్ని చక్కగా అందంగా అలంకరించేసుకోవాలండి. మనకు ఒకవేళ కుదిరినట్లయితే దేవుడి మందిరంలోనే మనం చక్కగా ఈ kanakadhara పారాయణాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ దేవుడి మందిరంలో కుదరదు, కొంచెం ఇరుగ్గా ఉంటుందనుకుంటే మాత్రం ఖచ్చితంగా పీఠం వేసి మనం ఈ kanakadhara పారాయణాన్ని పఠించాల్సి ఉంటుందన్నమాట. ముఖ్యంగా శ్రావణ మాసంలో అండి. శ్రావణ మాసం లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరమైన మాసం కదా. ఈ శ్రావణ మాసంలో గనక మనం ఈ kanakadhara parayanam చేస్తే చాలా మంచిదండి. నేనైతే శ్రావణ మాసంలోనే ఇరవై ఒక్క రోజుల పాటు ఈ kanakadhara పారాయణాన్ని చేస్తూ ఉంటానన్నమాట. అంటే ఇలాగే చేయాలని ఏం లేదు, ఇరవై ఒక్క వారాలు ఇరవై ఒక్క రోజులు ఎలా అయినా చేయొచ్చు. నేనైతే శ్రావణ మాసంలో ఇరవై ఒక్క రోజులు ఈ kanakadhara పారాయణాన్ని చేసుకుంటూ ఉంటాను. ఈ kanakadhara parayanam కోసమని నేను ఇలాగా ఒక చెక్క పీటనైతే రెడీ చేయించి పెట్టుకున్నానండి. మనం ఈ kanakadhara parayanam చేసేటప్పుడు ఇరవై ఒక్క శ్లోకాలు వస్తాయండి. ఆ ఇరవై ఒక్క శ్లోకాలకు గాను ఇరవై ఒక్క పద్మాలని ముగ్గుల రూపంలో వేసుకోవాలన్నమాట. అది కూడా బియ్యం పిండితో మాత్రమే ముగ్గులు వేసుకోవాలండి. ముగ్గు పిండితో వేయకూడదు, కేవలం బియ్యం పిండితో మాత్రమే వేయాలి. ఆ విధంగా మనము ఇరవై ఒక్క పద్మాలని కానీ లేదా తామర పువ్వులు ఏవైనా పర్లేదండి, ఇరవై ఒక్క పువ్వులైతే వేసుకోవాలి. అది కూడా ఎనిమిది ఏడు ఆరు అలా ఆ కౌంట్ వచ్చేలాగే వేసుకోవాలన్నమాట. అలాగా ముగ్గులు వేసుకుని ఆ ముగ్గులకి పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించేసేయాలండి. కొంతమంది కలిసారాధన కూడా చేస్తారండి. అంటే ఎన్ని వారాలు ఎన్ని రోజులు అనుకుని కలశ స్థాపన చేసి కూడా kanakadhara parayanam చేస్తారు. కొంతమంది ఇరవై ఒక్క రోజుల పాటు పసుపు గణపతిని తయారు చేసి దేవుడి మందిరంలో పెట్టి ఇరవై ఒక్క రోజులు కూడా పసుపు గణపతికి పూజలు చేసి ఉద్వాపన చెప్తారనమాట. ఇలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారండి. నేను మాత్రం దేవుడి మందిరంలోనే అమ్మవారిని ప్రతిష్ఠించుకుని ఇరవై ఒక్క రోజుల పాటు ఈ kanakadhara parayanam అయితే చేసుకున్నాను అనమాట. ఈ kanakadhara పారాయణంలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇవి వచ్చి బ్రాస్ కాయిన్స్ అండి, అష్టలక్ష్మి కాయిన్స్ అన్నమాట. ఒకవైపు అష్టలక్ష్మి అమ్మవార్లు ఉంటారు, మరొక వైపు శ్రీచక్రం ఉంటుందన్నమాట. అండ్ అలాగే అష్టలక్ష్మి అమ్మవారు లేకపోయినా కూడా ఒకవైపు లక్ష్మీ అమ్మవారు ఉండి మరొక వైపు శ్రీచక్రమైనా ఉంటుంది. ఇలాగా ఏవైనా బ్రాస్ కాయిన్స్ కానీ దొరికినట్లయితే మనం చక్కగా ఇరవై ఒక్క కాయిన్స్ తెచ్చుకుని ఈ ఇరవై ఒక్క ముగ్గుల పైన కూడా ఈ అష్టలక్ష్మి అమ్మవారు పైకి వచ్చేలాగా శ్రీచక్రం కిందకు వెళ్ళేలాగా ఇలాగ పెట్టేసి ఆ కాయిన్స్కి కూడా పసుపు కుంకుమ అక్షంతలతో చక్కగా అలంకరించేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ అష్టలక్ష్మి కాయిన్సే వాడాలా, బ్రాస్ కాయిన్సే వాడాలా అంటే అలా ఏం రూల్ అయితే ఏం లేదండి. ఒకవేళ మీ దగ్గర ఏవైనా కాయిన్స్ కనుక ఉన్నట్లయితే ఇలాగ వాడుకోవచ్చు. ఒకవేళ కాయిన్స్ లేకపోయినా ఇబ్బంది లేదు. మన దగ్గర five rupees coins, one rupee coins ఏదో ఒకటి మామూలు కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్నైనా కానీ మనం నీట్గా ఒకటికి రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసి ఆ కాయిన్స్నైనా మనం వాడుకోవచ్చండి. ఇవే కావాలి, వీటితోనే పూజ చేయాలి అని రూల్ అయితే ఏమీ లేదండి. మనం చేసేటటువంటి పూజలో భక్తి అనేది ముఖ్యమే తప్ప ఇవే కావాలి అవే కావాలి అని రూల్ అయితే ఏం లేదు. మన దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటితో చక్కగా పూజ చేసుకోవచ్చు అన్నమాట. మరి ఈ kanakadhara పారాయణాన్ని మనము మూడు సార్లు పఠించాల్సి ఉంటుందన్నమాట. అంటే డైలీ చేసే వాళ్ళైతే డైలీ మూడు సార్లు పఠించాలి. వారం వారం చేసే వాళ్ళైనా కూడా మూడు సార్లు మాత్రం ఖచ్చితంగా పఠించాల్సి ఉంటుందండి. మనం ఒక్కొక్కసారి పఠించేప్పుడు ఒక్కొక్క రకం వస్తువునైతే వాడుకుంటూ ఉంటామన్నమాట.
మొదటిసారి పఠించేప్పుడు నేనైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ ఎర్ర మందారాలు వాడుతున్నానండి. ఈరోజు మా చెట్లో ఇరవై రెండు ఎర్ర మందారాలు వచ్చాయి. అందువల్ల నేనైతే ఎర్ర మందారాలు, అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పసుపు కొమ్ములండి, పసుపు కొమ్ముల్ని వాడుతున్నాను. అండ్ అలాగే లక్ష్మీ గవ్వల్ని వాడుతున్నాను. ఇలాగ మన దగ్గర ఏ ఉంటే అవి మంగళకరమైనటువంటి వస్తువులు ఏ ఉన్నా కూడా మనం పూజలో చక్కగా వాడుకోవచ్చు. లేదు మన దగ్గర మూడు రకాల పూలు ఉన్నట్లయితే మూడు రకాల పూలు వాడుకోవచ్చు. మంగళకరమైన వస్తువులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఇలా ఏ ఉంటే అవండి. వెండి పువ్వులు, బంగారు పువ్వులు, ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతో అయితే మనం వాడుకోవచ్చు అన్నమాట. మొత్తము kanakadhara parayanamలో ఇరవై ఒక్క శ్లోకాలు ఉంటాయండి. ఒక్క శ్లోకం చదివి ఒక కాయిన్ మీద ఒక పువ్వు పెట్టాలన్నమాట. అలాగా ఇరవై ఒక్క శ్లోకాలని చదువుతూ మనం ఇరవై ఒక్క కాయిన్స్ మీద పూలు పెట్టుకుంటూ రావాలి. అలా చేస్తే ఒక్కసారి పఠించినట్లు. ఒకసారి పఠించిన తరువాత మనం చక్కగా హారతి ఇచ్చేసుకోవాలి అమ్మవారికి. మళ్ళీ రెండవసారి కూడా అలాగే ఇరవై ఒక్క సార్లు పఠించాలన్నమాట. రెండవసారి పఠించేప్పుడు కూడా మనం ఇంకొక వస్తువు ఏది తీసుకున్నామో, నేనైతే పసుపు కొమ్ములు తీసుకున్నాను. ఇరవై ఒక్క కాయిన్స్ మీద ఇరవై ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క కాయిన్ మీద ఈ యొక్క పసుపు కొమ్ముల్ని పెట్టుకుంటూ పూజను పూర్తి చేసుకోవాలండి. ఇలాగా మూడు సార్లు కూడా మనము ఈ యొక్క kanakadhara parayanamని పఠించాల్సి ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి పఠించేప్పుడు ఒక్కొక్క మంగళకరమైన వస్తువుని మనం ఆ కాయిన్స్ మీద పెట్టుకుంటూ పూజ చేసుకోవాలండి. ఇలా మనకు ఏ రోజు ఏ వస్తువులు అందుబాటులో ఉంటే ఆ వస్తువులతో అయితే మనం చక్కగా అమ్మవారిని అయితే పూజించుకోవచ్చు. మరి అలాగే మరి అమ్మవారికి నైవేద్యం ఏం సమర్పించాలి అన్నది చాలా మందికి డౌట్ ఉంటుంది. అమ్మవారికి పాలతో చేసేటటువంటి ఏ నైవేద్యాన్నైనా కూడా మనం సమర్పించవచ్చండి. అంటే డైలీ ఇరవై ఒక్క రోజులు పూజ చేసేవాళ్ళు డైలీ నైవేద్యం చేయడం కష్టం అనుకుంటే చక్కగా కాచి చల్లార్చినటువంటి పాలనైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. ముఖ్యంగా చక్కెర పొంగలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఒకవేళ మీకు నైవేద్యం చేయడం కుదరని పక్షంలో ఏదైనా పండు కానీ బెల్లం ముక్క కానీ ఏదైనా నైవేద్యంగా సమర్పించవచ్చండి. అలాగే చాలా మందికి వచ్చే మరొక ముఖ్యమైన డౌట్ ఏంటంటే, మనం ఈ kanakadhara parayanam చేసేప్పుడు నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అన్న డౌట్ చాలా మందికి వస్తుంది. నాన్ వెజ్ అయితే అస్సలు తినకూడదండి. kanakadhara parayanam చేసేవాళ్ళు మాత్రం ఇరవై ఒక్క రోజులు చేస్తే ఇరవై ఒక్క రోజులు నాన్ వెజ్ తినకూడదు. మరి అలాగే ఇరవై ఒక్క శుక్రవారాలు kanakadhara parayanam చేసే వాళ్ళైతే ఆ శుక్రవారం రోజు మాత్రం నాన్ వెజ్ తినకుండా ఉంటే సరిపోతుందండి. అలాగే ఏం తినాలి అన్నది కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. మార్నింగ్ నుండి అయితే ఏం తీసుకోకూడదండి. ఒకవేళ ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్న వాళ్ళైతే మధ్యాహ్నం ఏదైనా టిఫిన్ తీసుకుని నైట్ పూజ అయిన తరువాత మాత్రమే భోంచేయాల్సి ఉంటుంది.
అలాగే మరొక ముఖ్యమైన డౌట్ కూడా ఏంటంటే, ఏ సమయంలో kanakadhara parayanam చేయాలి అన్నది చాలా మందికి వచ్చే డౌట్ అండి. మీకు కుదిరినట్లయితే kanakadhara పారాయణాన్ని సాయంత్రం పూట పఠిస్తే చాలా మంచిదండి. ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు ఈ kanakadhara parayanam చేస్తే చాలా మంచిదన్నమాట. ఒకవేళ సమయం కుదరని వాళ్ళు, ఈవినింగ్ టైం చేయడానికి వీలుబాటు లేని వాళ్ళు ఉదయం పూటైనా పూజ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈ శ్రావణ మాసంలో ఉదయం పూటే పెట్టుకుంటానండి పూజని. నాకు ఈవినింగ్స్ కుదరదు కాబట్టి నేను ఉదయం పూటే పూజను చేసుకుంటాను. మీ సమయాన్ని బట్టి, మీ అనుకూలతను బట్టి ఉదయమైనా సాయంత్రమైనా పూజ అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా సాయంత్రం పూట పఠిస్తేనే చాలా మంచిదండి. ఈ kanakadhara పారాయణంకి సంబంధించి బుక్స్ అయితే మనకి బయట బుక్ స్టాల్స్లోనూ దొరుకుతాయి. అండ్ అలాగే గూగుల్లో కూడా పీడిఎఫ్లు దొరుకుతాయండి. ఒకవేళ నోరు తిరగని వాళ్ళైతే మనకి యూట్యూబ్లో కూడా వీడియోస్ అన్నీ అందుబాటులో ఉంటాయన్నమాట. మనకి స్టార్టింగ్లోనే నోరు తిరగదండి. మనం కొన్ని రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా తర్వాత మనకి నోరు తిరుగుతుంది. మనం ఆ kanakadhara parayanam పాడేప్పుడు కూడా చాలా బాగుంటుందన్నమాట. మనకి బాగా అలవాటు అయిపోతుంది కూడా అండి. అంత బాగుంటుంది kanakadhara parayanam పఠించేప్పుడు. నాకు తెలిసినంతలో, నాకు వచ్చినంతలో నేనైతే ఈ పూజను చేసుకున్నాను అనమాట. ఏవైనా తప్పులుంటే మాత్రం క్షమించాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.